ఇంట్రడక్షన్ పాత్రికేయ సోదరులందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు జగిత్యాల జిల్లాను గత 10 సంవత్సరాలలో మరి రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిపినటువంటి మా వెల్ఫేర్ మినిస్టర్ కొప్పుల ఈశ్వరన్న గారు ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉందమ్మా. ఎన్ని కేసులు వస్తున్నాయి, విష జ్వరాలు ప్రబలడం, అదేవిధంగా శానిటేషన్ కూడా బాగా లేకపోవడం, ఒక్కొక్క ఊర్లో దాదాపు ఇంటికి ఒక ఇద్దరు ముగ్గురు కూడా జ్వరాలతోని బాధపడుతున్న సందర్భాలు చూసి వారికి మరి అప్పుడు ఒక మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామం ప్రతి వార్డు కూడా మరి పచ్చదనంతో పరిశుభ్రంగా ఉండి మరి ఎప్పటికప్పుడు మరి హెల్త్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ మంత్రి ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మరి ప్రతి దాంట్లో కూడా నెంబర్ 1గా నిలపడం జరిగింది. కానీ ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ హయాంలో మరి ఏ ఊరికి వెళ్ళినా కూడా విష జ్వరాలు, మరి అక్కడ పరిశుభ్రత లేకపోవడం, మరి ప్రజలు అనారోగ్య బారిన పడడం, మరి హాస్పిటల్లో అసలు అడ్మిషన్స్ ఫుల్ అనే విధంగా బోర్డు పెట్టే పరిస్థితి ఆ విధంగా నెలకొన్నదంటే కాంగ్రెస్ పాలన మరి పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహించి ఇక్కడ ఉన్న అధికారులు కానీ ప్రజాప్రతినిధుల యొక్క నిర్లక్ష్యమే కాంగ్రెస్ పాలన ఫెయిల్ అయిందని చెప్పేసి ఈరోజు చెప్పగానే ఈనాడు పల్లెలు పట్టణాలన్నీ కూడా వాటికి నిదర్శనం, కాంగ్రెస్ పాలన యొక్క ఫెయిల్యూర్కు నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కలిసి కరోనా లాంటి మహమ్మారిని కూడా తరిమి కొట్టగలిగేంత కట్టడి చేయగలిగినామంటే అది ఈశ్వరన్న గారి ఆధ్వర్యంలో అప్పుడు ఉన్నటువంటి పాలనాధికారి వాళ్ళందరితోటి సమన్వయం చేసుకుంటూ మరి అందరు బాగుండాలి, ప్రజలు బాగుంటేనే మరి జిల్లా బాగుంటుంది అనే విధంగా మరి ఆనాడు పరిపాలన కొనసాగించి ప్రజలను కడుపులో పెట్టుకొని చూసుకున్నటువంటి మరి కేసీఆర్ గారి ప్రభుత్వం పాలన ఆ విధంగా ఉండే. ఇవాళ కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప మరి ప్రజల యొక్క ప్రయోజనాలు ప్రజాపాలన అని చెప్పుకునేటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రజల ప్రయోజనాలను పక్కకు పెట్టి ఇవాళ మరి ప్రజల జీవితాలతోటి, రైతుల జీవితాలతోటి, విద్యార్థుల జీవితాలతోటి చెలగాటమాడుతుంది. కాబట్టి మీరు ఏదైతే ప్రజాపాలన అన్నారో అది పూర్తిగా కూడా విఫలమైంది. ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ప్రజల యొక్క అవసరాలను గుర్తించి పనిచేయాలని చెప్పేసి మరి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. రాష్ట్రంలో ఒకవైపు డెంగ్యూ కావచ్చు, తర్వాత వైరల్ ఫీవర్స్ కావచ్చు, విషజ్వరాలతోటి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడి రాష్ట్రమే అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితులలో కూడా ప్రభుత్వం ఈరోజు ఏమి పట్టనట్టుగా వ్యవహరించడం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించాల్సినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయినా ప్రభుత్వం మాత్రం ఏమి పట్టనట్టు, ఏం జరగనట్టుగానే వ్యవహారం చేస్తూ ఉంది. రాష్ట్రంలో ఈ విష జ్వరాలతోటి ప్రతి గ్రామంలో కూడా ఇంటికి ఇద్దరు చొప్పున జ్వరంతో పడుకున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇటువంటి సమయంలో ప్రభుత్వం ఎంతో బాధ్యత వహించి జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే చర్యలు తీసుకొని ప్రజలను కాపాడవలసినటువంటి, తక్షణమే ఈ విష జ్వరాలను అరికట్టేటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరాన్ని ఈ ప్రభుత్వం అయితే గుర్తిస్తున్నట్టుగా మనకు కనబడతలేదు. రాష్ట్రంలో ఒక్క ఆగస్టు నెలలో చూసినట్టయితే ప్రభుత్వము చూచాయిగా ప్రకటించినటువంటి లెక్క ప్రకారమే దాదాపు 8.5 లక్షల మంది విష జ్వరాలతోటి, డెంగ్యూ జ్వరంతో ఈ రాష్ట్రంలో బాధపడుతున్నారని ప్రకటించింది. అంటే ప్రభుత్వము 8.5 లక్షలు అంటే నాకు తెలిసి ఒక 50 లక్షల మందితో జ్వరంతో బాధపడుతున్నట్టుగా మనం భావించవచ్చు. మరి ఇటువంటి సమయంలో కూడా ప్రభుత్వం ఏమైనా దీని మీద చర్యలు తీసుకుంటుందా అంటే శూన్యం. ప్రజాపాలన శూన్యంగా కనబడతా ఉంది. ఇప్పుడే జడ్పీ చైర్మన్ గారు చెప్పినట్టు ప్రైవేట్ హాస్పిటల్లో బెడ్స్ దొరుకుతలేవు, ప్రభుత్వ హాస్పిటల్లో మొత్తం ఫుల్ అయిపోయినాయి. ఒక్కొక్క బెడ్ మీద ఇందరిని వండుకొని ట్రీట్మెంట్ చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ వైద్య శాఖ ఈ లెక్కలు చెప్తే ప్రజలు భయపడతారు అనుకుంటుండ్రో మరి ఏందో తెలియదు, కానీ జ్వరాల లెక్కలు కానీ చనిపోయిన వాళ్ళ లెక్కలు కానీ ప్రకటించడానికి సిద్ధపడడం లేదు. పోనీ మీకు భయం అవుతుంది కావచ్చు, ప్రజలు భయపడతారు నిజమే కావచ్చు, కానీ దీని మీద మీరు తీసుకునే చర్యలు ఏమన్నా ఉన్నాయంటే శూన్యం. ఈ జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క రివ్యూ మీటింగ్ లేదు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ హెల్త్ మినిస్టర్ కానీ ఒక్క రివ్యూ మీటింగ్ లేదు. ఎక్కడ పోయి ఒక సందర్శన లేదు హాస్పిటళ్ళల్లో.
అసలు ఈ జ్వరాలు ఎట్లా వస్తున్నాయి, ఏ కారణంగా వస్తున్నాయి అని తెలుసుకునే ప్రయత్నం కూడా జరుగుతున్నట్టుగా కనబడతలేదు. మరి ఈ నిజాలు దాచిపెట్టి ఉంచినంత మాత్రాన ప్రజలకు జ్వరాలు తగ్గిపోతాయా? జ్వరం రాకుండా మాంతదా? దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అనేక మరణాలు సంభవిస్తూ ఉన్నాయి, పత్రికలలో రిపోర్ట్ చేస్తున్నారు. కానీ ఎవ్వరు చనిపోలేదని మాత్రం గవర్నమెంట్ ప్రకటిస్తుంది. నిజమేనా ఇది? మనం నమ్మచ్చునా? అసలు ఎంతమంది చనిపోతున్నారు? చాలామంది చనిపోతున్నారు. ఉదాహరణకు కొన్ని పత్రికలు రిపోర్ట్ చేసిన దాని ప్రకారమే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఒక వారం రోజులలో, అంటే వారం 10 రోజులలోనే 50 మంది మూకుమ్మడిగా చనిపోయినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ మన కరీంనగర్ జిల్లాలో. జగిత్యాలలో చూసినట్టయితే దాదాపుగా 50,000 మంది పైచిలకు డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నారు. 50,000 అంటే మూడంతలు వేసుకోవచ్చు, 1,50,000 2 లక్షల మంది జ్వరంతో బాధపడుతున్నట్టుగా మనం భావించవచ్చు. మరి ఇవన్నీ పత్రికలలో వస్తున్నప్పటికీ, ప్రజలు బాధపడుతున్నప్పటికీ ప్రభుత్వం మాత్రం ఏం పట్టనట్టుగా, ఏం జరగనట్టుగా మాత్రమే వ్యవహారం చేస్తున్నది. ఒక లెక్క రాసిండ్రు పత్రికలు, కరీంనగర్లో 40,000 అని, జగిత్యాలలో 18,000 అని, సిరిసిల్లలో 16,000 అని, పెద్దపల్లిలో 15,000 అని ఇట్లా రాసిండ్రు. మరి ఇదంతా నిజమే అయినప్పటికీ ప్రభుత్వ చర్యలు మాత్రం ఏమీ కనబడతలేవు. ప్రైవేట్ దవాఖానాలో జరిగితే ప్రభుత్వ దవాఖానాలలో మళ్ళా 35% పడిపోయిందంటే సగానికి సగం ప్రసవాలు మళ్ళీ ప్రైవేట్ దవాఖానాలకు పోయి చేసుకునే పరిస్థితి. ప్రైవేట్ దవాఖానలో ఒక ప్రసవం కావాలంటే 1,00,000 రూపాయలు కావాలి. పేద కుటుంబానికి ఆనాడు ఫ్రీగా ప్రసవం చేయడమే కాకుండా కేసీఆర్ కిట్ ఇచ్చి, న్యూట్రిషన్ కిట్ ఇచ్చి, అంబులెన్స్ ఏర్పాటు చేసి మన సొంత ఇంట్లో ఒక మా బిడ్డకి ఏ విధంగానైతే ప్రసవం అయితే మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత జాగ్రత్తగా చూసుకున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండే. మరి ఈనాడు అది కరువైపోయింది, సీన్ అంతా రివర్స్ అయిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని డెంగ్యూ అదేవిధంగా వైరల్ ఫీవర్స్ మీద తక్షణమే స్పందించాలి, కావలసినటువంటి మందులు ఏర్పాటు చేయాలి, ప్రభుత్వ హాస్పిటల్స్ని తీర్చిదిద్దే విధంగా పనిచేయాలి, డాక్టర్స్ కొరత ఉంటే వెంటనే ఏర్పాటు చేయాలి, ప్రజల యొక్క ప్రాణాల రక్షణ కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము మరి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో దాదాపు అన్ని జిల్లాలలో కూడా ఇదే పరిస్థితి కనబడతా ఉంది. ఇంకా ఒక విషయం ఏంటంటే అసలు ఈ విష జ్వరాలు రావడానికి, డెంగ్యూ జ్వరాలు రావడానికి కారణమేంది?
ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో పల్లె ప్రగతి అనే కార్యక్రమం తీసుకొని ప్రతి గ్రామంలో పారిశుద్ధ్యాన్ని ఒక యజ్ఞంలాగా నిర్వహించడం జరిగింది. ఇలా ఊడ్చేటోళ్ళు లేరు, తూడ్చేటోళ్ళు లేరు, దోమల మందు కొట్టేటోళ్ళు లేరు. మరి ఆ గ్రామ పంచాయతీలకు నిధులు లేక 9 నెలలు అవుతుంది. వాళ్ళు పాపం అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులు అదో ఇదో చేసి మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు ఎంతకాలం చేస్తారు సొంత జేబులో డబ్బులు పెట్టుకొని? ఇది ప్రభుత్వ తీరా? గతంలో 3 నెలలకు ఒక్కసారి పల్లె ప్రగతి పేరిట 339 కోట్ల రూపాయలు రాష్ట్రం మొత్తం మీద గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేసి పల్లెలను మరి బ్రహ్మాండంగా తీర్చిదిద్దినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఇలా అన్ని పడకేసినాయి. డెంగ్యూ జ్వరాలు రావడానికి ప్రధాన కారణం పారిశుద్ధ్య లోపం. కాల్వలు తీసేటోళ్ళు లేరు, దోమల మందు కొట్టే పరిస్థితి లేదు, డబ్బులు లేవు. ఇది ఈ ప్రభుత్వం యొక్క నిర్వాకం. ఇక ప్రజాపాలన మేము చాలా బాగా చేస్తున్నాం అంటే అన్నీ కూడా తప్పుడు మాటలే. ఒకవైపు ఏమో గురుకుల పాఠశాలల పరిస్థితి చాలా దారుణం. కల్తీ అన్నం తిని అన్నంలో తర్వాత చారులో బల్లులు పడి ఎలుకలు పడి కారం నీళ్లతో తింటున్నామని ఇలా గురుకుల పాఠశాలల వ్యవస్థనే ప్రశ్నార్థకంగా మారింది. అంటే ఏ వ్యవస్థ చూసినా అస్తవ్యస్తంగా తయారైంది. ఆనాడు మేము చెప్పినాం, కేసీఆర్ గారు అడగక ముందే అన్ని ప్రజల అవసరాలను గుర్తించి రైతాంగానికి ఏం కావాలి, విద్యా వ్యవస్థను ఎట్లా బాగా చేయాలి, వైద్య రంగాన్ని ఎంత మంచిగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి, గ్రామీణ వ్యవస్థలో కావాల్సినటువంటి మౌలిక సౌకర్యాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ఇవన్నీ కూడా ప్రణాళికబద్ధంగా తీసుకువస్తే మరి అడగందే అన్ని పెట్టినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ప్రజలు ఒక్కొక్కసారి వాళ్ళు అనుకుంటారు ఏ ప్రభుత్వం ఉన్నా ఇవన్నీ జరుగుతాయని. నిజంగా జరుగుతాయా? జరుగుతా మరి ఇవన్నీ ఎందుకు జరుగుతలేవు? నిన్నటిదాకా ఒక జోక్ ఎవరికైనా అర్థమవుతుంది. రైతులకు ఇచ్చేటువంటి రైతు బంధు, వాళ్ళు చెప్పినటువంటి రైతు భరోసాకి ఇచ్చే డబ్బులే రైతు రుణమాఫీ కింద 17,000 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని మొత్తం మందికి ఇచ్చేసినామని పండగలు చేసుకున్నారు, ప్రకటించుకున్నారు. దాదాపు 100-200 కోట్ల పేపర్ యాడ్లు ఇచ్చుకున్నారు. నిజంగా రైతు రుణమాఫీ జరిగిపోయిందా? రైతు భరోసా దిక్కులేదు కదా. రేపు మాపు పంటలు కోతలకు వస్తున్నాయి కదా. మీరు ఇచ్చిన మాటలు ఒక్కటంటే ఒక్కటి నిలబెట్టుకున్నటువంటి పాపాన పోలేదు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు.
ఆనాడు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ప్రజాపాలన కొనసాగుతున్నటువంటి తీరు ఇలా ప్రజలు దగ్గర నుంచి గమనిస్తున్నారు. ఇదంతా మోసం, దగ, బాధ్యత లేని ప్రభుత్వం, పట్టిలేని ప్రభుత్వం. ప్రజలు సచ్చినా బతికినా మాకు సంబంధం లేదు, రైతులు సచ్చినా బతికినా మాకు సంబంధం లేదు, మాకు అధికారం కావాలనుకున్నాం, అధికారం వచ్చింది, 5 సంవత్సరాలు ఎట్లయినా మమ్మల్ని ఎవ్వడు ఏం చేయలేడు అనేటువంటి ఆ ధీమాతోటి ఇలా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నది. ఎవడు అనగనటువంటి హైడ్రా ఎందుకు చేస్తున్నారో, ఎవరి కోసం చేస్తున్నారో తెలియదు, ప్రజలే అర్థం చేసుకోవాలి. అడిగిన పని పక్కకు పెట్టి అడగని పని మాత్రం ముందటేసుకొని పెద్దరికాల కోసం చేస్తున్న విషయాలు మనం చూస్తున్నాం. కాబట్టి ఏది ఏమైనా ఈ ప్రభుత్వం అనేటువంటిది మోసపూరితమైన ప్రభుత్వం, మాటల ప్రభుత్వం, అబద్ధాల కోరు ప్రభుత్వం. ఇప్పటికే ప్రజలకు అర్థమైంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ హెల్త్ విషయంలో, విష జ్వరాల విషయంలో, డెంగ్యూ వ్యాధిని కట్టడి చేయడం విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అన్యాక్రాంతంగా ఆక్యుపై చేసి కట్టినటువంటి వాళ్ళని ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు. కానీ దానికి ఒక ప్రణాళికబద్ధంగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది, దానికి చట్టాలు ఉన్నాయి. నిజంగా కూడా దీని విషయంలో మేము ఏం మాట్లాడద్దు అనుకున్నాం, మీరు అడిగింది కాబట్టి చెప్తున్నా. నిజాయితీగా చేయాలని అనుకుంటే నాకు తెలిసి లక్షల స్ట్రక్చర్స్ ఉన్నాయి హైదరాబాద్ నగరంలో. చేయగలుగుతారా? చేయగలుగుతారా? కొంతమందిని చేసి వదిలిపెడతారా? మీ పొలిటికల్ ఇంట్రెస్టేనా లేకపోతే నిజంగా ప్రజల ఇంట్రెస్టా? పొలిటికల్ ఇంట్రెస్టే కనబడతా ఉంది. ప్రజల ఇంట్రెస్ట్ అయితే, ప్రభుత్వం ఇంట్రెస్ట్, ప్రాంతం ఇంట్రెస్ట్ అయితే ప్రణాళికబద్ధంగా నువ్వు నోటీసులు ఇచ్చి మీరు ఖచ్చితంగా FTL అండర్లో కట్టిండ్రు, ఖచ్చితంగా ఇది డిస్మెంటల్ చేస్తాం, దీనికి మీ సమాధానం ఏందని నోటీసులు ఇస్తే వాళ్ళ వాళ్ళు తీసేసుకుందురా, ఏం చెప్పుదురా? ఆయనే చెప్పిండు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆనాడు అయ్యప్ప సొసైటీలో కొన్ని ఇల్లీగల్ స్ట్రక్చర్స్ తీయడానికి పోతే దీనికి చట్టం ఉంటుంది, రెగ్యులరైజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, దాన్ని వదిలిపెట్టి మీరు ఏ ధైర్యంతో కూలగొడుతందుకు పోయిందని అడిగిన మనిషి ఎవరంటే ఇవాళ ముఖ్యమంత్రే. మరి ఆయననే ఇవాళ మళ్ళా రివర్స్ చేస్తున్నాడు. చేసేదాన్ని మేము వ్యతిరేకిస్తలేం, కానీ కొన్ని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. దీంట్లో రాజకీయ ఇంట్రెస్ట్ కనబడుతున్నది. కానీ నిజంగానే నీకు 50 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి, 40 ఏళ్ళ నుంచి ఉన్న స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఒక మూసి నది మీదనే 13,500 స్ట్రక్చర్స్ ఉన్నాయి. పేదవాళ్ళు తీస్తావా? ఎక్కడ చూసినా చాలా స్ట్రక్చర్స్ పేదవాళ్ళే ఉన్నాయి. ఏం చేస్తావు? కరెక్ట్ చెప్పు. ఏదో నీకు ఇష్టం ఉన్న వాళ్ళని పోయి కూలగొట్టుడు, నీకు పగున్న వాళ్ళ మీద పోయి పగ తీర్చుకునుడు, నీకు రాజకీయ కక్ష ఉంటే వాళ్ళ మీద కక్ష తీసుకున్నాడు, ఇది కాదు. నిజంగా హైడ్రా చేయదలుచుకుంటే మరి దాదాపు లక్షల స్ట్రక్చర్స్ ఉన్నాయి, వేల చెరువులు ఆక్యుపై అయినాయి. దీని పరిణామ క్రమం ఏంటంటే 76 సంవత్సరాలు. 76 సంవత్సరాలలో వేల చెరువులు మీకు అవి ఆక్యుపై అయినాయి. వాటన్నికి ఒకటే రూల్ వర్తిస్తుంది. ఇలా నీ కళ్ళమూడ కనబడే దానికి ఒక్కదానికే రూల్ వర్తిస్తుంది, అన్నిటికీ వర్తిస్తుంది. ఇప్పటికే హైకోర్టు హెచ్చరించింది, సుప్రీంకోర్టు కూడా మీరు ఖచ్చితంగా చట్టానికి అనుగుణంగా చట్టానికి లోబడి పనిచేయాలని కూడా చెప్పడం జరిగింది. అది ఆ ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి గారి విజ్ఞతకు వదిలేస్తున్నాం మేము. ఆయన ఏం చేస్తాడో చూస్తాం కానీ.